ఈవీ నైన్ టీవీ తెలుగుకి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు.
కరీంనగర్ పట్టణంలో భారత రాష్ట్ర సమితి పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా జెండా ఆవిష్కరణ కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్యఅతిథులుగా మాజీ మంత్రి ఎమ్మెల్యే గంగుల కమలాకర్, మాజీ పార్లమెంట్ సభ్యులు బోయినిపల్లి వినోద్ కుమార్, మేయర్ why Sunil Rao, కరీంనగర్ జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు జివి రామకృష్ణరావు, నారదాసు లక్ష్మణరావు, చొప్పదండి మాజీ ఎమ్మెల్యే సుంకే రవిశంకర్, డివిజన్ ఇన్ఛార్జీలు, పార్టీ నాయకులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్ర సమితిని ఏర్పాటు చేసి సుమారు ఇరవై మూడు సంవత్సరాలు దాటి ఇరవై నాలుగో సంవత్సరంలో అడుగు పెడుతున్నాం. రెండు వేల ఒకటో సంవత్సరంలో ప్రారంభించిన గౌరవ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి చేతుల మీద ఈ టీఆర్ఎస్ పార్టీ స్థాపించడం జరిగింది. ఏదో రాజకీయ కోణం కోసమో, పదవి ఆపేక్షతోటో, రాజకీయ లబ్ధి కోసమో ఈ పార్టీని స్థాపించలే. ఒక పవిత్రమైన లక్ష్యం, తెలంగాణ ప్రజల చిరకాల వాంఛ. ఈ తెలంగాణ ఏర్పాటు కోసము వేలాది మంది ప్రాణాలు అర్పించిన ఒక పవిత్ర లక్ష్యం కోసం, తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కోసం పుట్టిన పార్టీ టీఆర్ఎస్ పార్టీ. రెండు వేల పద్దెనిమిదిలో గంగుల కమలాకర్ ఎమ్మెల్యే పోటీ మూడో స్థానం అన్నారు.
ఓడిపోతుండన్నారు.
ఇదే బండి సంజయ్ గారు అప్పుడు పోటీ చేసినప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో కూడా పద్నాలుగులో అట్లనే అన్నారు. రెండు వేల పద్దెనిమిదిలో కూడా బండి సంజయ్ గారు పోటీ చేసినప్పుడు మూడో స్థానమే అన్నారు. రెండు వేల ఇరవై మూడులో అట్లే అన్నారు. ఏమైంది రిజల్ట్? కాబట్టి వారి రిజల్ట్ వారు చెప్పుకుంటారు కావచ్చు, మా రిజల్ట్ గెలుస్తామన్న ఆ రోజు మూడు నాలుగు సార్లు కరీంనగర్ పా నియోజకవర్గంలో నాలుగు సార్లు గెలిచినాం. కాబట్టి ఈసారి కూడా డెఫినెట్గా ఎందుకోసం మా టీఆర్ఎస్ పార్టీ పక్కకు పెడతారు? కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది, బీజేపీ పార్టీ ఏం చేసింది తెలంగాణ పార్టీ? టీఆర్ఎస్ పార్టీ లేని లోటు నాలుగు నెలలు కనబడుతుంది ప్రజలల్లో. డెఫినెట్గా మా పార్టీకి ప్రజలు ఆదరిస్తారు. ఎందుకంటే తెచ్చిన పార్టీ తెలంగాణ తెచ్చిన పార్టీ, తెచ్చుకున్న పార్టీ పది సంవత్సరాలు పరిపాలించి అద్భుతమైన ఫలితాలు అందించి దేశానికే ఒక ఆదర్శంగా ఉన్న రాష్ట్రం. కాబట్టి మమ్మల్ని ఎవరో ఒక్కరో ఇద్దరు వ్యక్తులు, బండి సంజయ్ లాంటి వాళ్ళు ఎవరో ఒక వ్యక్తులు విస్మరించిన మాత్రాన ప్రజల గుండెలకి చెదిరిపోయి టీఆర్ఎస్ పార్టీ డెఫినెట్గా మేము గెలుస్తాం ఈసారి.